హాయ్ హలో అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మన ఇళ్లలోకి విఘ్నేశ్వరుడిని అయితే ఆహ్వానించేశాం కదా, ఇంకా ఆయన ఆశీస్సులతో మనకి ఆనందం, ఆరోగ్యం అలాగే ఐశ్వర్యం కలగాలని కోరుకుంటూ మీ La-Li-Tha's. ఈరోజు మా ఇంట్లో విఘ్నేశ్వరుని ఎలా పూజించామో
ఇప్పుడు చూసేద్దామా మరి, చూసేయండి.
గణపతికి జై, బుజ్జి వినాయకుడికి జై, విఘ్నేశ్వరుడికి జై. శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. ఆరోగ్య అష్టైశ్వర్య ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సిద్ధ్యర్థం ఇష్టకార్య సిద్ధ్యర్థం మనోవాంఛ సిద్ధ్యర్థం. హేరంబాయ నమః కటిం పూజయామి, లంబోదరాయ నమః ఉదరం పూజయామి, గణాధరాయ నమః నాభి పూజయామి, గణేశాయ నమః హృదయం పూజయామి, స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి, స్కందకరాజాయ నమః స్కందో పూజయామి, పాశహస్తాయ నమః హస్తో పూజయామి, గణపతాయ నమః వక్త్రం పూజయామి, విఘ్నహంతే నమః నేత్రే పూజయామి, శూర్పకర్ణాయ నమః కర్ణో పూజయామి, పాలచంద్రాయ నమః లలాటం పూజయామి, సర్వేశ్వరాయ నమః శిరం పూజయామి, విఘ్నరాజాయ నమః సర్వాంగం పూజయామి. నెక్స్ట్ ఓం ప్రజ్ఞాయ నమః, ఓం విఘ్నకర్తే నమః, ఓం విష్ణుహంత్రే నమః, ఓం ప్రాణాయ నమః, ఓం విఘ్నకర్ణే నమః, ఓం విష్ణుకర్త్రే నమః, ఓం విశ్వనాథ నమః, ఓం విరాటాయ నమః, ఓం శ్రీ ప్రియపదయ నమః, ఓం శ్రీ వాకృతాయ నమః, ఓం శృంగారే నమః, ఓం దవాధ్యాయ నమః, ఓం పురాణపురుషాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం పుష్ణారాత్రే నమః, ఓం అగ్రాయ నమః, ఓం అగ్రపూజ్యాయ నమః, ఓం అగ్రగామినే నమః, ఓం మంత్రికృతే నమః, ఓం కర్తే నమః, ఓం సర్వ ఓం ధృతిమతే నమః, ఓం కామనే నమః, ఓం కపిల్రాయ నమః, ఓం బ్రహ్మచారిణే నమః, ఓం బ్రహ్మరూపిణే నమః, ఓం బ్రహ్మ విద్యాయ నమః, ఓం కృష్ణమే నమః, ఇష్టపరిదాయ నమః, ఓం జ్యోతిషే నమః, ఓం భక్తనిధే నమః, ఓం దావజ్ఞాయ నమః, ఓం మంగళప్రదాయ నమః, ఓం అష్టాక్రియాయ నమః, ఓం ఆషాఢ పరాక్రమాయ నమః, ఓం సత్యధర్మాయ నమః, ఓం సుఖమాయ నమః, ఓం సరసాంబిజయ నమః, ఓం మహేష్టాయ నమః, ఓం దివ్యాంగాయ నమః, ఓం మేకలాయ నమః, ఓం సమస్త దేవతామూర్తియ నమః, ఓం విశ్వరక్షత్రే నమః, ఓం కళ్యాణ గురువే నమః, ఓం ఉన్మత్తమేషాయ నమః, ఓం అపరాధ. కైలాస వారిని పరమశివుని సందర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వల్ల సమస్త విద్యా విజయ వైభవాన్ని పొందుతారో, అన్ని కోరికలు తీరుతారో వాళ్ళు అటువంటి వ్రతాన్ని చెప్పవలసిందిగా కోరాడు. అందుకు సమాధానంగా శివుడు, నాయన కుమారస్వామి, సర్వ సంపదలు అన్ని ఆయురారోగ్య సిద్ధి ప్రదము అయిన వినాయక వ్రతం అనేది ఒకటి ఉంది. దానివల్ల దీన్ని భాద్రపద శుద్ధ చవితి నాడు అంటే వినాయక చవితి రోజున ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాలమే స్నానం చేసి శుచియుతుడే నిత్యకర్మలు నెరవేర్చుకుని తన శక్తి మేరకు బంగారం కానీ వెండి కానీ మట్టితో కానీ విఘ్నేశ్వరుడి బొమ్మను చేసి తన ఇంటికి ప్రత్యేకంగా అర్పించి నివేదించి నృత్య గీత వాద్య పురాణ పఠనాలతో పూజను ముగించి ప్రార్థిస్తే, సరే భాద్రపద శుద్ధ చవితి అంటే నా జన్మదినం నాడు కుమారస్వామి చెప్పిన విధంగా నన్ను పూజించి ఒక కథ చెప్పుని ఆ కదాక్షులు అక్షంతలు ధరించిన వారు నీతో ఈ అపవాదు నుంచి బయటపడతారు అని చెప్పి చెప్పాడు అనమాట. అప్పటి నుంచి ఏంటంటే చవితి రోజు చంద్రుని చూస్తే అపవాదు కలుగుతుందని ఒక నాడు ఎలా ఉంది. అది విని బలరాముడు వెంటనే శ్రీకృష్ణుడి చేత ప్రాయశ్చితంగా వినాయక వ్రతం చేయించాడు. ఆ వ్రతం చేసిన తర్వాత కథాక్షతలు అక్షంతలు ధరించి కృష్ణుడు తన అతనిని పోగొట్టుకున్నాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు సరాసరి ప్రసేనజిత్తుడికి వెళ్ళి అడవి దగ్గరికి వెళ్ళి అతని మృతదేహాన్ని, వెంటనే ఉన్న సింహాన్ని ఆభరణం చూసి వాటి వెన్నంటే జాంబవంతుడు, అడవిరాజు జాంబవంతుడు జాడ తెలుసుకొని అతని గుహలోకి ప్రవేశించాడు. జాంబవంతుడి కూతురికి జాంబవతి ఆమె యొక్క క్రీడా డోలకి కేలుకొందగా కట్టి ఉంది ఆ సమంతకమణి. అంటే ఆ సమంతకమణిని ఒక ఆడుకునే బంతిలాగా వాడుకుంటున్నారు వాళ్ళు. సమంతకమణిని దాన్ని తీసుకోపోయిన శ్రీకృష్ణుడిని జాంబవంతుని ఆపాడు. ఆ ఇద్దరికి యుద్ధం జరిగింది. 16 రోజులు యుద్ధం జరిగింది. అప్పుడు యుద్ధంలో జాంబవంతుడు ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత సమంతకమణితో పాటు నా కూతుర్ని కూడా పెళ్లి చేసుకుని శ్రీకృష్ణుడికి కోరాడు. శ్రీకృష్ణుడు మణితో పాటు జాంబవంతుని పెళ్లి చేసుకుని రాజ్యానికి వెళ్ళాడు. పోసి మెండుగా హారములు మెండుండ వేసుకుని దండుగా నీకు ధవలహారతి జయమంగళం నిత్య శుభమంగళం శ్రీమూర్తి మాంద్యమునకు చిన్న సోమేశ్వరునకు సుందరాకాండకు శ్రీగణనాథకు జయమంగళం నిత్య శుభమంగళం ఏకదంతమునకు ఎల్ల గజపతులు బాణమై తొలగింపు తోరక కలిగిన మూషిక సోదరి.
మా ఇంట్లో గణపతి పూజ అయితే చాలా చక్కగా జరిగిపోయిందండి. ఇప్పుడు మా కాలనీలో ఉన్న వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము.
మొట్టమొదటగా ఆయనకి గౌరవం లభించాలి కదా అనేటువంటి ఆలోచన కూడా లేక ఇంతటి కార్యక్రమానికి నేను పూనుకున్నాను గనక తన యొక్క బుద్ధి బలంతో ఈ యొక్క పోటీలో గెలుపొందాడు గనక సమస్త.
ఇక్కడ కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అందరూ దేవుడికి దండం పెట్టుకుని అక్షతలు అది దేవుడికి వేసి మనం కూడా వేసుకోవాలి కదా, వేసుకొని ప్రసాదం తీసుకోవడానికి వెళ్తున్నారు అందరూ. ఫెస్టివల్స్ అంటేనే ఒక రకమైన వైబ్ ఉంటుంది కదా అందరికీ, మనందరికీ. కానీ పిల్లలకి మెయిన్గా ఏ పండగ కంటే కూడా ఈ వినాయక చవితి అనేసరికి వాళ్ళు అసలు చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. అంటే డెకరేట్ చేయడంలో కానీ, ఇప్పుడు ఇంకా తగ్గిపోయింది కానీ అప్పుడులో అయితే డెకరేషన్ మనమే చేసుకుని అన్నీ, నువ్వు ఇప్పుడంటే బయటకి ఇచ్చేస్తున్నాం, అన్నీ చేసేస్తున్నారు, అంతా రెడీమేడ్గా సెట్ అయిపోతుంటే మనం కూర్చొని పూజ చేసేస్తున్నాం. కానీ అప్పుడు అలా కాదు, మనమే ఓన్గా డెకరేట్ చేసేసి మొత్తం అన్ని పువ్వులు అన్నీ తెచ్చి మనమే స్వయంగా బొమ్మను కొని తెచ్చి అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం కదా. ఇప్పుడు అలా ఏం లేదండి, కొంచెం అంతా రెడీమేడ్ సెట్టింగ్స్ అన్నీ అయిపోతున్నాయి. కానీ ఇప్పుడు కూడా వినాయక చవితి అనేసరికి అదొక రకమైనటువంటి ఎంజాయ్మెంట్ ఉంటుందన్నమాట. చాలా ఎంజాయ్ చేయొచ్చు మిగతా ఫెస్టివల్స్ కంటే. నా ఫీలింగ్ అయితే అది. మీరేమంటారు చెప్పండి? ఇక్కడ గణేష్ దర్శనం కూడా అయిపోయింది. ఇంకా మా ఇంటికి వెళ్తున్నాను అక్కడ గణేష్ దర్శనాని కోసం.
పెద్దమ్మ పెద్దమ్మ, నాకు దీంతో గణేష్ చెయ్యి.
ఇప్పుడా నాకు అవ్వదు బోల్ time.
Please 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 చెయ్యి.
ఇప్పుడు ఎక్కడవుతుంది హనీ?
ప్లీజ్ అయ్యో, పొద్దున్న నుంచి చేస్తున్నా రావట్లేదు. ప్లీజ్.
ఇప్పుడు ఎక్కడ నాకు టైం లేదు.
పర్లేదు, చెయ్యి.
సరే ఉండు, ఒక పేపర్ ప్లేట్ అయితే దీని మీద చెయ్యాలా? నువ్వేంట్రా వచ్చావు? అయాన్ష్, వినాయకుడికి పొట్ట చిన్నది ఉంటుందా పెద్దది ఉంటుందా?
చేసిన ఎంత పిసరుంది. పెద్దది.
ఎంత పెద్దది?
పెద్దమ్మ.
ఎందుకు అంత పెద్దది ఉంటుంది?
లడ్డూలు ఎక్కువ తింటే అంత పెద్ద అయిపోతుంది.
చూసారు కదా, నాకు అసలు టైం లేదు అంటే నన్ను కూర్చోబెట్టి బలవంతంగా నా చేత వినాయకుడు చేయించారండి. కానీ ఆ పిండి సరిగ్గా కలపలేదు, కొంచెం పలచగా ఉంది. ఏదో కష్టపడి చేశాను కానీ బాగానే వచ్చింది.
అది నాది, నేను పెడతా.
పూజ చెయ్యి. నేను చేసిన గణేష్కి మా చెల్లి పూజ చేస్తుందండి. ఇదిగోండి పెద్ద పంతులమ్మ. గంట
పిండికి పిండి మొత్తం పడేసావా?
హారతి తీసుకోండి అమ్మా, తీసుకోండి తీసుకోండి.
మమ్మీ మళ్ళీ తీసేసుకోవచ్చు.
జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై. పదండి.
ఏంటి ఊరేగింపా?
పదండి అలాగా. పదండి.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అదే కొంచెం అన్నీ చేసింది చూసారా?
ఇప్పుడు అక్క చేస్తా.
అక్కడ పక్కన వచ్చింది, తల వెనక్కి వెళ్ళిపోయింది.
అలా వెళ్ళండి, పంపించేద్దామా అలా పార్క్ కి?
అయితే వెళ్ళండి పార్క్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఇప్పుడే నిమజ్జనం చేస్తారా? 9 డేస్ తర్వాత కదా చేస్తారు.
అది బయట పందిరేసి పెడతారు కదా, వాళ్ళంటే ఓకే. ఇంట్లో మనం అన్ని డేస్ పెట్టుకోలేము కాబట్టి ఈరోజు.
గణేష్ నిమజ్జనం చాలా బాగుంది.
కదా మన గణేష్ని కూడా అక్కడ గణేష్తో పాటు పంపించేద్దాం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తెచ్చుకుందాం. ఈ సంవత్సరంకి గణేష్కి బాయ్ చెప్పేద్దాం. బాయ్ బాయ్ గణేష. ఇచ్చేసి రండి పార్క్లో.
Welcome 2026.